సాధారణంగా ప్రపంచంలోని హిందువులందరూ తమ ఇళ్లలోని పూజ గదిలో, దేవాలయాల్లో దేవుడి ఎదుట దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తూ ఉంటారు. మరికొంతమంది ఉదయం, సాయంకాలం దీపాలను వెలిగిస్తూ ఉంటారు. మరికొందరు రాత్రి, పగలు దీపం వెలుగుతూ ఉండేలా అఖండ దీపం వెలిగించి ఉంచడాన్ని మనం నిత్యం చూస్తూ ఉంటాం. అంతేకాదు, శుభకార్యాల సమయంలో, ఏదైనా కొత్త పనులు ప్రారంభించే సమయంలో కూడా దీపాలను వెలిగించడాన్ని మనం తరచూ చూస్తూ ఉంటాం. అయితే ప్రతి ఒక్క కార్యక్రమానికి దీపం ఎందుకని వెలిగిస్తారు. అలాగే ఇంట్లో ఒక్క దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో జరగబోయేది ఇదే. బంధువులు శత్రువులు అవుతారు. ఆ ఇంటికి దోషం. కుబేర దీపం పెట్టడం వల్ల అదృష్టం, శ్రేయస్సు, సంపదలకు ప్రసిద్ధి. మరి ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, దీపం అనేది అనుకూలతకు చిహ్నంగా భావిస్తారు. అంతేకాదు, ఈ దీపం వెలిగించడం వల్ల పేదరికం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. హిందూ మతం ప్రకారం దీపం వెలిగించడానికి కారణం ఏంటంటే, అజ్ఞానం అనే చీకటిని తొలగించి మన జీవితంలో వెలుగులు నింపేదే దీపం. అదే సమయంలో దీపాలను నెయ్యితో వెలిగిస్తే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని, దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉంటుందని చాలామంది నమ్మకం. దీపం వెలిగించడం వల్ల వాతావరణంలో అయస్కాంత మార్పులను ఉత్పత్తి చేస్తుంది. అలా ఉత్పత్తి అయిన విద్యుత్ అయస్కాంత తరంగాలు కొన్ని గంటల వరకు అలాగే ఉంటాయి. వీటి వల్ల రక్త కణాలు ఉత్తేజితమవుతాయి. మరి దీపం వెలిగించేందుకు ఆవు నెయ్యినే ఎందుకు వాడాలంటే, అందులో సూక్ష్మజీవులను నాశనం చేసే సామర్థ్యం ఉంటుంది. ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే అది వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది. ఇది కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. పంచభూతాలలో ప్రధానమైనది అగ్ని. ఈ అగ్ని సకల ప్రాణికోటి మనుగడకు ఉపకరించే కాంతిని అందిస్తుంది. దీపాల వెలుగును సరిగ్గా గమనిస్తే నీలం, పసుపు, ఎరుపు రంగులు కనిపిస్తాయి. ఈ మూడు రంగులు సత్వ, రజో, తమ గుణాలకు ప్రతీకలుగా వేదాలు చెబుతాయి. ఈ మూడు గుణాలు జగత్తును పాలించే లక్ష్మి, పార్వతి, సరస్వతీదేవిగా పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్యం ఉన్న దీపాన్ని వెలిగించడం అంటే జీవితపు ఎదుగుదలకు అవసరమైన సందేశాన్ని తీసుకోవడమేనని పెద్దలు చెబుతారు. కుబేర దీపం పెట్టడం వల్ల అదృష్టం, శ్రేయస్సు, సంపదలకు ప్రసిద్ధి. సిరి సంపదలకు, నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు, లోకపాలకుడు, ధనదుడు, ధనాధిపతి, యక్షరాజు, రాక్షసాధిపతి, భూతేశుడు, గుహ్యకాధిపతి, కిన్నెరరాజు, మయరాజు, నరరాజు.
లక్ష్మీ కుబేర పూజలో వారి ఆశీర్వాదాలను ప్రేరేపించడానికి, అలాగే శరీర అభివృద్ధి, అలాగే శ్రేయస్సు పొందేందుకు ఒకవైపు లార్డ్ కుబేర లక్ష్మి, మరొక వైపు కుబేర యంత్రంతో, కుబేర నాణ్యంతో ఈ ప్రత్యేకమైన లక్ష్మీ కుబేర దీపం ఉపయోగించబడుతుంది. ఆర్థిక అభివృద్ధికి, రుణ విముక్తి కోసం మనం ప్రతిరోజు కుబేర దీపం వెలిగించవచ్చు. ఇది ఒక వ్యక్తి జీవితంలో అన్ని ఆర్థిక సమస్యలు, అప్పులను తగ్గించడానికి సహాయపడుతుంది. పౌర్ణమి రోజున ఈ కుబేర దీపాన్ని వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ఇంట్లో, వ్యాపారంలో, అలాగే నిత్య దీపారాధనలో కూడా అపారమైన సంపద ప్రవాహాన్ని పెంచుతుంది. కుబేర దీపం ఎలా వెలిగిస్తారు? దీపాన్ని రోజుకు 2 సార్లు ఉదయం సూర్యోదయ సమయంలో, అలాగే సూర్యాస్తమయ సమయంలో వెలిగించాలి. ఉదయం సమయం చాలా ప్రశాంతమైన సమయం కాబట్టి పూజను ఎంత త్వరగా చేస్తే అంత శుభప్రదం. పూజా సమయంలో దీపం వెలిగించడానికి ఉత్తమ సమయం ఉదయం 5 గంటల నుంచి 10 గంటలు, సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య దీపం వెలిగిస్తే శుభప్రదం. ఇంకా దీపాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పశ్చిమ దిశలో ఉంచడం వల్ల ఆర్థిక సంక్షోభం పెరుగుతుంది. దక్షిణం వైపున పూర్వీకులకు హోమం జరుగుతుంది. పంచలోహాలు, వెండి, మట్టితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించడం శ్రేయస్కరం. అయితే నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడటం మంచిది కాదు. మనం పూజ చేసేటప్పుడు దీపం ఎందుకు వెలిగిస్తామంటే దేవుణ్ణి ఆరాధించే కంటే ముందు ఆ దేవుడి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తామన్నమాట. దీపం, ధూపం, నైవేద్యం అనేవి పూజ చేసినప్పుడు తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సిన ఉపచారాలు. అయితే దీపం ఎప్పుడు ఒక ఒత్తితో వెలిగించకూడదు, 2 ఒత్తులతో వెలిగించాలి. ఒక ఒత్తితో వెలిగించడం అశుభమని భావిస్తారు. దీపాన్ని స్టీలు లేదా ఇనుప గిన్నెలో ఎప్పుడూ వెలిగించకూడదు. అలాగే దీపాన్ని ఎప్పుడూ కింద ఉంచకూడదు, దానిని ఏదైనా పాత్రలో ఉంచాలి. కొందరు నేరుగా అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తారు. ఏకహారతితో గాని అగరబత్తితో గాని దీపం వెలిగించాలి. ఇక దీపారాధన చేసేటప్పుడు ఇంటిని తప్పకుండా శుభ్రం చేయాలి. దీపం వెలిగించాక గంధం, కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. ఇక ఏ ఇంట్లో 2 పూటల దీపం వెలిగిస్తారో అక్కడ లక్ష్మీదేవి కొలువుంటుంది. అలాగే వారి ఇంట్లో శాంతి నెలకొంటుంది. దీపాన్ని వెలిగించే వ్యక్తులకు గ్రహదోషాలు రావు. ఇక ఈ దీపం ఎప్పుడూ మనిషి జ్ఞానాన్ని పెంచుతుంది. లక్ష్మీ కుబేర దీపం నెయ్యిలో ముంచిన దూది లేదా తామర కాండం ఒత్తితో దీపం వెలిగిస్తారు. నెయ్యితో ప్రకాశించే దీపం శాంతి, ఆనందం, శ్రేయస్సును ఆకర్షిస్తుంది. సంపదకు అధిపతి కుబేరుడు. ఈ దీపంతో అతన్ని పూజించడం అతనికి సంతోషాన్నిస్తుంది. ప్రతి గురువారం సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు కుబేర సమయంలో ఈ దీపాన్ని వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మన ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉత్తరం వైపు ఈ దీపాన్ని వెలిగించడం మహాలక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. అన్ని విధాలుగా సంపద మంచి కోసం దీపం ముందు కుబేర గాయత్రి మంత్రాన్ని పఠించండి.
అలాగే ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుణ్ణి భక్తితో పూజించుకునే వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్య భాగ్యాలు కలుగుతాయి. శుక్రవారం నాడు శ్రీ లక్ష్మీ కుబేర పూజ చేస్తే మంచిది. అష్టమి, నవమి తిథులు లేని శుక్రవారం అయితే మరీ మంచిది. శుక్రవారం నాడు శ్రీ లక్ష్మీ కుబేర పూజ చేయాలనుకున్న వారు ముందు రోజు పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటాకు, మామిడాకులు, తమలపాకులు, ఫలపుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటి పండ్లను సేకరించుకోవాలి. శుక్రవారం నాడు ఉదయాన్నే తలంటు స్నానం చేసి రాహుకాలం, యమగంటాలు లేని సమయంలో పూజను ప్రారంభించాలి. ముందుగా శ్రీ లక్ష్మీ కుబేర స్వామి వార్ల చిత్రపటాన్ని పీటపై పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఆ పటానికి ముందు అరటి ఆకును పరిచి దానిపై నవధాన్యాలను పోసి పలుచగా సర్ది దాని మధ్యలో ఒక చెంబును పెట్టి అందులో శుభ్రమైన నీరు పోయాలి. ఆ నీటిలో కాస్తంత పసుపును కలపాలి. తర్వాత చెంబులో మామిడాకులను నిలిపి వాటి మధ్య పసుపు పూసిన కొబ్బరికాయను పెట్టాలి. అనంతరం పూజా ద్రవ్యాలను స్వామివారి చిత్రపటం ముందు పెట్టి దక్షిణగా కొంత చిల్లర డబ్బులను పటానికి ముందు ఉంచాలి. అనంతరం పసుపు ముద్దతో వినాయక ప్రతిమలా చేసుకుని అరటి ఆకుపై కుడి పక్కన అమర్చాలి. పసుపు ముద్దగా ఉన్న వినాయకునికి కుంకుమ పెట్టి దీపారాధన చేసి వినాయక ప్రార్థన చేయాలి. ఆ తర్వాత పుష్పార్చన చేస్తూ లక్ష్మీ స్తోత్రాలను చదవాలి. ఇలా మంత్రం చదివిన తర్వాత సాంబ్రాణి వెలిగించి ధూపం వేసి ఇంట్లో నాలుగు దిక్కుల్లో ఆ ధూపాన్ని ప్రసరింపచేయాలి. పండ్లను నైవేద్యంగా సమర్పించిన పిదప కర్పూర హారతినిస్తూ గంట మోగించాలి. అలా పూజ ముగిసిన తర్వాత పండ్లను తమలపాకులతో చేర్చి ముత్తైదువులకు పంచాలి. దీపం వెలుగుతో చీకటి మాయమవ్వడమే కాదు, మనలోని అంధకారాన్ని, మన మనస్సులోని చెడు భావం అంటే అంధకారాన్ని తొలగించే శక్తివంతమైనది దీపం. ఇంతటి అద్భుత శక్తిగల దీపం లక్ష్మీదేవికి ప్రతీక. కాబట్టే మనం లక్ష్మీదేవిని పూజిస్తాం, ఆరాధిస్తాం. దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ చీకటి అనేది మాయమవుతుంది. అందుకే హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ మంచి పని చేసినా లేదా ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకున్నా దీపాన్ని వెలిగించడంతో ఆ పనిని ప్రారంభిస్తారు. దీపం పాప ప్రక్షాళన కూడా చేస్తుంది. ఎందుకంటే దీపానికి ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.